ఒక మంచి మనిషి. నేను ఎంకులాడి ఒక కొందరి వ్యక్తులకు ఫోన్ చేసి పోరాడి తాతను పట్టుకున్నా. మంచి యాక్టివ్గా ఉన్నాడు తాత. మంచి మంచి పదాలతో ఆంగ్లం మిస్టేక్ కాకుండా పాడతాడు. నాకు చాలా మన ఇష్టమైన వ్యక్తి. మీరు కూడా ఖచ్చితంగా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. తాత పాడే ప్రతి ఒక్క పదం is beautiful పదమే. నమస్తే తాత.
నమస్తే, నమస్తే.
ఏం పేరే?
నా పేరు ఉప్పలే.
ఏ ఊరు తాత, ఏ జిల్లా?
దీక్షకుంట మండలం, నెక్కొండ, వరంగల్ జిల్లా.
అబ్బా శివయ్య పరమేశ్వర. తాతగారు, నా జనాభాకు, మన జనాభాకు, నా యూట్యూబ్ వాళ్ళకు, నా ప్రజల గురించి నీ దగ్గరికి వచ్చిన, నీ అసంటుల గురించి నా పోరాటము.
ఏం పర్వాలేదు.
ఒక పాటతోని పాడి ప్రేక్షకులకు నవ్వించి, చిలరించి, ఏడిపించి, కూల్ చేయాలి.
మొదలు ఇది రామాయణ పద్యం చదవనా మరి?
నీ ఇష్టం తాత, నువ్వేదనుకుంటే అది.
శ్రీరామ్ దశరథాత్మజయమాప్రయం సీతాపతిరఘుకులాయ రత్నదీపం అజానుబావారవిందదలయదాక్షయం రాఘవం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేనెంత వేడినా నీకేల దయరాదా రామచంద్ర, నీవు కన్నులగానక కఠినంబు దలిసేవా రామచంద్ర. మా తల్లి సీతమ్మ మీతో చెప్పగలేదా రామచంద్ర. అప్పుల వారొచ్చి అరికట్టి కొట్టిరి రామచంద్ర. నేనెంత వేడినా నీకేల దయరాదా రామచంద్ర. బలి సోపుదార్లొచ్చి బలిమి కొట్టిరి నన్ను రామచంద్ర. నేనెంత వేడినా నీకేల దయరాదా రామచంద్ర. మా తల్లి సీతమ్మ మీతో చెప్పగలేదా రామచంద్ర. తానేశ పైకమడిగితెను నే ఆలోచనని బొంకబోతే, తానేము వానేను నా మెట్లు జిక్కేను అయ్యయ్యో రామా, చేసితివేరా అన్యాయమేరా. ఆ రామా రామ అయోధ్యపురి రామ రామా, ఎటులా రక్షించెదవో రామా, నే కుటిలా వెరగను సార్వభౌమా. ఆ రామ రామ అయోధ్యపురి రామ, నేనెంత వేడినా నీకేల దయరాదా రామచంద్ర, నన్ను కన్నులగానక కఠినంబు దలిసేవ రామచంద్ర, చెప్పారని తైసిల్లు ఇప్పుడే చేసిరి రామచంద్ర, మా తల్లి సీతమ్మ మీతో చెప్పగలేదా రామచంద్ర, అప్పుల వారొచ్చి అరికట్టి కొట్టిరి రామచంద్ర, చెప్పారని తైసిల్లు ఇప్పుడే చేసిరి రామచంద్ర. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అబ్బబ్బా. పాటకు అర్థం ఏంది తాత? వాళ్ళకి చెప్పు, ప్రేక్షకులకు. ఈ నువ్వు పాడిన పాట అర్థం.
నేను పాడిన పాట అర్థం అంటే, రామదాసు రాముని కొరకు కష్టపడి గుళ్ళు గోపురాలు కట్టిస్తే, ఆ అప్పులు తెచ్చి అన్ని కట్టిస్తే, తానేష వచ్చి నువ్వు చేసిన పని ఏంటి, ఈ అప్పులు ఎక్కడి అని ఆయన బంధిస్తే, సీతమ్మను రాముని దలిసి, మా తల్లి సీతమ్మన్న చెప్పలేదా, తండ్రి నేను ఇట్లా కష్టపడి మిమ్మలను నేను నా దేవునిగా, నా దైవముగా నేను నిన్ను సేవిస్తున్నాను, నీ పేరు చెప్పుకొని నేను జీవిస్తున్నానని చెప్పిండు.
అబ్బా, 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 అబ్బా.
అది.
ఇంత మీనింగ్ ఉన్నది పాటకు.
అది అట్లుంటుంది అన్నట్టు.
బాగా పాడినవే.
ఆమె ఏమంటది, పోవయ్యా ఆయన దగ్గరికి, మన కొరకు ఇంత కష్టపడతాండు, ఆడ భోజనాలు పెట్టిస్తాండు, ప్రజలను సాత్తాండు అంటే వాడు
ఎవరు ప్రజలను చేస్తారు, ఎవరు భోజనాలు పెట్టిస్తారు?
రామదాసు.
రామదాసు.
రామదాసు ప్రజలకు భోజనాలు పెట్టిస్తాండు, ఆయన పేరకు గుళ్ళు గోపురాలు కట్టిస్తాండు. అయితే వాడు తెలుసుకోడే, నేను పోనే అని అంటే, పోవయ్యా నా మాటిను, వాడు కూరుడే, వాడు తెలుసుకోడు అంటే, కూరుడు కాదు ఇప్పుడు తెలుసుకుంటాడు పో అంటే, ఒక దున్నపోతు శరీరం లిప్తమై ఒక మడుగుల బొర్రి ఒక మైదానంలో ఆయన భోజనాలు పెట్టుకుంటా ఆడ దారం కాడ కురి చేసుకొని కూకున్నాడు. ఆ దున్నపోతు శరీరం లిప్తమై అందులో బొర్రుకుంటూ బొర్రి తోక ఇసురుకుంటా ఇట్లా వస్తాడు చక్కగా ఆడికి. వచ్చినప్పుడు, అయ్యా అవ్వా గట్ల పో, గట్ల పో, మరి నేను ఇంతమంది ఖర్చులు పెట్టి ఇట్లా చేస్తానా, పాపం వాళ్ళని అన్యాయం చేస్తావా అంటే ఒక విధానం ఉండు. దబా దబా వచ్చిండు, లేచిండు, నేను ఇంతమందికి ఖర్చులు పెట్టి అని చేస్తే నువ్వు చక్కగా వస్తానవేంది అని ఆ వంకరకాయ పట్టుకపోయి మూడు పెట్లు పెట్టి.
అబ్బా.
అయితే మూడు పెట్లు పెట్టంగానే అసుంట పోయి, సీత నీకు బొమ్మన్నందుకు మూడు, రెండు, నాకు ఒక్కటి. వినవె జానకి ముదముత గనవె తన పూర్వ జన్మగతి గానలేదే, మనుజునికైది వ్రాసిన ఫలము తప్పదు బోదు. చిత్తారి బొమ్మ దావి ఫలమాయే కొమ్మ. తత్తరమేలనే తరుణి జరిగిన జన్మ మెత్తినప్పుడు దోషమేమి చేసిన బోదు చిత్తారి బొమ్మ దావి ఫలమాయే కొమ్మ. అయితే నువ్వు ఎన్ని పూజలు చెయ్యి, తప్పు చేస్తే ఘోరంత తప్పు చేసినా రాముడు ఒప్పుకోలే. అయితే 12 గడియలే రామచిలుకను ఆ పంజరంలో పెట్టిండట.
అరే.
పంజరంలో పెడితే రాముడు ఒప్పుకోలే, జైల్లో తోలిండు కదా. ఆ పాపమే వాడు అనుభవించాలి. అయితే ఈడ ఆయనను కొట్టిండు, ఆడు ఒక్కడే కొడుకు బాయిలో పడి సచ్చిండు.
అబ్బా.
అట్లుంటుంది అన్నట్టు. అగో ఆయన వంశం వాడికి పూర్తయింది. వాళ్ళ మేనమామలు పటవారిగిరి మొదలు అక్కన్న మాదన్న అంటే వాళ్ళు ఆ పటవారిగిరి భద్రాచలంలో చేసేవాళ్ళు ఆ అడవి ప్రాంతంలో. చేస్తా అంటే ఈయన చెల్లె కొడుకు ఈయనకి ఇచ్చిళ్ళు, వాళ్ళు పెద్ద మనుషులు అయ్యిండ్రు ఈ పటవారిగిరి.
పటవారికి.
ఒప్ప చెప్తే ఇట్లా చేసి జీవించు బిడ్డ అని చెప్తే ఆయన తెలిసి తెలియక ఘోరంగా ఆడ నా శాపం అనుభవించవలసి వచ్చింది.
అబ్బా, తెలిసి తప్పు చేసిండా?
తెలిసి తప్పు చేసిండు.
తెలిసి కూడా?
ఆ పంజరం గురించి అంత ఆ పంజరాన్ని ఎందుకు అట్లా చేయవలసింది?
అవునవును.
ఎందుకు అట్లా జీవింస చేసిండు అట్లా.
తప్పు చేస్తే శిక్ష తప్పదంటావు.
తప్పదు, ఘోరంత పాపం ఉన్నా తప్పదు.
చూసిల్ల ప్రజలారా, ఈ పాటకు ఇంత అర్థం ఉన్నది. రామాయణం పాట ఇది, అంతేనా?
రామాయణం.
రాముడు, రామాయణం అంటే రాముడు.
రాముడే.
కృష్ణ అసొంటి కథలు ఉన్నాయి. తప్పు చేస్తే దేవుళ్ళకే, దేవుని బిడ్డలకే, దేవుని పిల్లలకే, దేవుళ్ళకే శిక్ష తప్పలేదట. మనమెంత?
అది.
ఇంత అర్థం ఉన్నది పాట. ఘోరంత మనం, అంతేనా? దానికి నేను ఏం చెప్తున్నా అంటే మంచి దారులు నడవండి. ఇగో ఇటువంటి పాటలు ఉన్నాయి. ఇటువంటి ప్రేక్షకులను, మన అసలు ప్రేక్షకులను, మీ అసలు ప్రేక్షకులను మన ఛానల్ ఉన్నది ప్రోత్సహించడానికి. నేను మరొక కంటెంట్తోనే మీ ముందుకు మళ్ళీ వస్తా. తాతను ఈసారి
మీరు మళ్ళీ రాండి, ఆ పుస్తకం పూర్తి చేసి నేను అది ఉన్నది.
తాతను మీకు నేను చూపెడుతున్న ఈ రోజున మీకు పరిచయం చేస్తున్నా. ఇంకా మామూలు కథలతో రాని మీ ముందుకు తాతని పట్టుకుని వస్తాను మళ్ళా. నెక్స్ట్ వీడియోలో మామూలుగా ఉండేది జస్ట్ మీకు షాంపిల్ మాత్రమే తాత దగ్గర నుంచి. గుర్తుపెట్టుకున్న మిత్రులారా, ఇంకోసారి మా పాటలు విన్నారనుకో మీ మైండే ఖరాబ్ కావాలి. అంత ఘోరమైన పాటలు, అంత మంచి పాటలు మేము పాడి మా తాతని పాడిపించి మీకు వినపెడతా. రైట్ తాత, మళ్ళీ వచ్చి కలుద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.